రాచకొండ పోలీస్ కమిషనర్ కి ప్రజల విజ్ఞప్తి. LBNagar metro station left side Hyderabad వెళ్తుంటే లెఫ్ట్ సైడ్ ఇండ్ల మధ్యలో రోడ్స్ ఆక్రమించి ఎవరో ఈ విధంగా అక్రమ పార్కింగ్ చేసి వసూళ్లకు పాల్పడుతున్నారు. ఎవరైనా అడిగితే ఎవడికి చెప్తారో చెప్పుకోండి అని వాహనదారులను కాలనీ వాసులపై దాడులకు తెగబడుతూ బలవంతపు వసూళ్లు చేస్తున్నారు. ఇదే విధంగా మహిళలు వెళ్లకుండా అనేక ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి పోలీసు వారు తగు చర్యలు తీసుకోవాలని మనవి చేస్తున్నాను. రాచకొండ పోలీస్ కమిషనర్ కి ప్రజల విజ్ఞప్తి. LBNagar metro station left side Hyderabad వెళ్తుంటే లెఫ్ట్ సైడ్ ఇండ్ల మధ్యలో రోడ్స్ ఆక్రమించి ఎవరో ఈ విధంగా అక్రమ పార్కింగ్ చేసి వసూళ్లకు పాల్పడుతున్నారు. ఎవరైనా అడిగితే ఎవడికి చెప్తారో చెప్పుకోండి అని వాహనదారులను కాలనీ వాసులపై దాడులకు తెగబడుతూ బలవంతపు వసూళ్లు చేస్తున్నారు. ఇదే విధంగా మహిళలు వెళ్లకుండా అనేక ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి పోలీసు వారు తగు చర్యలు తీసుకోవాలని మనవి చేస్తున్నాను.